గౌరవనీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు జాతీయ లోక్ అదాలత్ జరపబడుతుంది. అన్ని కోర్ట్స్లలో కూడా ఈ లోక్ అదాలత్లో రాజీ పడదైనటువంటి క్రిమినల్ కేసులు, అంటే కాంపౌండబుల్ కేసులు, మరియు మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు, ఇన్సూరెన్స్, ఎలక్ట్రిసిటీ మరియు ల్యాండ్ డిస్ప్యూటు, ట్రాఫిక్ ఛాలెంజ్, మిగతా మన చెక్ బౌన్స్ కేసులు కానీ మిగతా అన్ని కేసులు కూడా రాజీ కుదుర్చదగిన ఈ చట్టం ప్రకారం ఈ లోక్ అదాలత్లో రాజీ కుదుర్చబడుతుంది. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో కాంప్రమైజ్ అయితే అప్పీల్ అనేది ఉండదు. మళ్ళీ కోర్ట్ ఫీ కూడా వీళ్ళకు లిటిగెంట్ పబ్లిక్ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడనే ఆ తగాదా అనేది ఇక్కడనే ఎండ్ అయిపోతుంది, దాని మీద అప్పీల్ ఉండదు కాబట్టి కాబట్టి అందరూ ఇది ఉపయోగించుకోవాలా. దీనికి ముఖ్యంగా మేము ఫస్ట్ సెప్ సెకండ్ సెప్టెంబర్ నుంచి ఆల్రెడీ ప్రీ లోక్ అదాలత్ సిట్టింగ్స్ జరపడం జరుగుతుంది. అందరూ కూడా జ్యుడిషియల్ ఆఫీసర్స్ రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేసి పోలీస్ వాళ్ళు, బ్యాంకు, ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరితో కూడా మీటింగ్స్ పెట్టి అయినన్ని ఎక్కువ కేసులు చేయడం జరుగుతుంది. దీనికి అడ్వకేట్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ బాగా సహకారం అందించారు, చేయడం జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ టైం కూడా మన మహబూబ్నగర్ జిల్లాలో చాలా కేసులు డిస్పోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈసారి కూడా అందరూ మన ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అడ్వకేట్స్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరూ కూడా ముందుకు వస్తున్నారు.